ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్నెన్ని పాల కోడలు ఇవి? ఇంకా పాల పాల కోడదుల్లా? ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్నాయి, దిట్టంగా ఉన్నాయి, పాల పాల కోడదుల్లట. ఏ ఊరు నుంచి వస్తున్నావు?
నువ్వు ఎవరకు?
ఏ ఊరు నుంచి వస్తున్నావు? బల్గేరా, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పని గిట్ల పోతున్నా? బాగోతా మామూలు పోతా? గడెం బండి. ఏం పేరు నీ పేరు? నరసింహులు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1,15,000 అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు మరి? 1.30 అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు సార్ నీది. 8464003761. జర నడిపి ఇట్లా ముందలకి. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇంకా పళ్ళు వేయని పాల పళ్ళ కోడిదుల్లట, మంచి బిగ్ సైజ్ ఉన్నాయి కోడిదుళ్ళు అయితే. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు నరసింహను. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బ్యాక్ సైడ్ చూద్దాం. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.